Visakha జిల్లా గాజువాక నక్కల్వానిపాలెంలో డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడిని ఏర్పాటు చేశారు. పర్యావరణానికి హాని కలగకుండా ఉండే విధంగా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ట్రస్ట్ సభ్యులు భావించారు. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన బెల్లంతో భారీ వినాయకుడిని రూపొందించారు లంబోదర ట్రస్ట్ సభ్యులు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు రెండు నెలలుగా శ్రమించి బెల్లం వినాయకుడిని రూపొందించారు. అయితే విగ్రహం ఏర్పాటుకు అవసరమైన బెల్లాన్ని రాజస్థాన్లో ప్రత్యేకంగా తయారు చేయించారు. ఇరవై ఒక్క రోజుల పాటు భక్తులకి దర్శనం ఇవ్వనున్నాడు ఈ బెల్లం వినాయకుడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
రాష్ట్రాల్లో ఎన్నడూ లేని ఎన్నడూ చూడలేని విధంగా విశాఖ మల్కాపురం బస్ స్టాప్ సమీపంలో పూర్తిగా కూడా డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లంతో డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడు మనం చూస్తున్నాం. చూస్తే కళ్ళు సరిపోవట్లేదు. భక్తులందరూ కూడా వేలాది భక్తులు ఇక్కడికి చేరుకుంటున్నారు ఈ యొక్క వినాయకుడిని చూడడానికి. చాలా వరకు ఈ యొక్క డెబ్బై ఐదు అడుగుల వినాయకుడిని చూడడానికి అయితే భక్తులందరూ వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో కూడా పూజలు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఇక్కడ ఏదైతే ఇక్కడ కమిటీ మెంబర్స్ అయితే ఉన్నారో లంబోదర ట్రస్ట్ వాళ్ళు అయితే ఇక్కడ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు వాళ్ళు ఉన్నారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క డెబ్బై ఐదు అడుగుల బెల్లంతో చేసిన వినాయకుడు తెలుగు రాష్ట్రాల్లోనే కానీ దేశంలోనే కానీ ఎన్నడూ లేని విధంగా కూడా వినాయక చవితి సందర్భంగా మీ యొక్క ఈ యొక్క ఐడియా ఎలాగొచ్చిందంటారు అసలు?
అంటే అండి, ఇప్పటి వరకు మన దగ్గర ఎక్కడా కూడా అంటే ఎకో ఫ్రెండ్లీ ఎకో ఫ్రెండ్లీ అనే ఒక మాట మీద మనం అలా నిలబడి, ఎందుకంటే కాలుష్యం మనం బీచ్ల్లో వాటిల్లో కలిపేటప్పుడు ఆ గంగా తల్లి మొత్తం అంతా కాలుష్యం చేసేస్తున్నారు. తర్వాత ఇదే పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు, సరిగ్గా నిమజ్జనాలు చేయలేకపోతున్నారు. అది ఆ దృష్టిలో పెట్టుకొని ఒక ఐటెం తీసుకుందాం అంటే దేవుడికి ప్రత్యేకత, దేవుడికి ఇష్టమైన ఐటెం అని బెల్లం అని తీసుకొని మనం ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ బెల్లం బెల్లాన్ని మనం రాజస్థాన్ నుంచి తెప్పించాం. రాజస్థాన్ నుంచి తెప్పించి మనం అంటే లోకల్లో కూడా ఉన్నాయి కదా, ఎందుకు తెప్పించలేదంటే లోకల్లో బెల్లం అది అంటే మనం ఇదే ఈ బెల్లాన్ని మనం జనాల్లోకి ఇవ్వాలి, అయిపోయిందా పూజ అయిపోయిన తర్వాత, అందుకని చెప్పి ఒక ప్రికాషన్స్ ఒక అన్ని తీసుకున్న రాజస్థాన్ బెల్లం తెచ్చామండి.
అదే మొత్తానికి చూస్తే ఇక్కడ భక్తులందరూ ఎంతో సంతోషంగా కూడా ఈ యొక్క విగ్రహాన్ని చూస్తున్నారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం, బెల్లంతో చేసిన ఈ యొక్క వినాయకుడు డెబ్బై ఐదు అడుగుల వినాయకుడిని చూస్తే భక్తులందరూ ఎంతో సంతోషపడుతున్నారు. అసలు ఈ యొక్క బెల్ల బెల్లంతో చేసిన ఐడియా అంటే ఎంత ఖర్చు అయింది, ఎవరు చేశారు, అసలు ఈ యొక్క శిల్పి ఎవరు, అసలు
శిల్పి అనేది అనకాపల్లి నుంచి వచ్చారండి. ఎందుకంటే లోకల్ ప్రయారిటీ, లోకల్ అంటే మన దగ్గర కూడా ఇంత మంచి శిల్పి ఉన్నారా అనే ఇది మీద మనం తీసుకొచ్చి, అంటే ఆయనకు కూడా దీని మీద అవగాహన లేదు, గూగుల్ కూడా దీని గూగుల్లో కూడా లేదు ఏంటి ఇలాంటిది. అలాంటిది సస్పెన్స్లో మొత్తం అంతా సస్పెన్స్. ఈరోజు ఇలా పూజ అయ్యే వరకు కూడా మనకి సస్పెన్స్లోనే వచ్చింది మనకి ప్రజలకు కూడా. అందే ఇంత, అందుకనే ఇంత ప్రజలు వేల మంది అందుకే వచ్చి సంకేత భక్తులందరూ పూజ చేయించుకోవాలి, దర్శించుకోవాలి అని అంత అంతమంది వస్తున్నారు.
ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఇది ఇరవై ఒక రోజు ఉండబోతుందండి. ఈ ఇరవై ఒక రోజు అయిపోయిన తర్వాత మనం ఇదే బెల్లాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసేస్తామండి. ప్రసాదం కింద మనం జనాలు మొత్తం అంటే సుమారు లక్ష మంది పైగా మనం ఇదే బెల్లాన్ని చేర్చాలని మన ఇది ట్రస్ట్ ఆకాంక్ష అండి.
మొత్తానికి ఇరవై ఒక్క రోజులు అయిన తర్వాత ఎవరైనా వినాయక పూజలు చేసినా, వినాయక సంబరాలు చేసినా సరే నిమజ్జనం అనేది కూడా బీచ్లో ఉంటుంది. నిమజ్జనం లేకుండా కూడా కొత్త వినూత్నమైన ఆలోచనతో పాటు మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఎట్లా చూడమంటారు అసలు?
నిమజ్జనం సరిగ్గా చేయలేకపోతున్నారు అన్న ఎవరైనా. ఇప్పుడు బా భారీ విగ్రహాలు పెడుతున్నారు సరిగ్గా, అంటే నీరు నీరు ఇది కూడా ఫెసిలిటీ లేకుండా మళ్ళీ ఇదే మైదానాన్ని మళ్ళీ వాడుతున్నారు. అది సమంగా వాడలేక అంటే కచ్చిరా మొత్తం అంతా కచరా చేసేస్తున్నారు. ఆ కాన్సెప్ట్ అలా లేకుండా మనం మొత్తం అంతా తీసుకొని ప్రజలు చేర్చాలని మనం ఒక కాన్సెప్ట్ మీద ఇచ్చేసాం.
మొత్తానికి చూస్తున్నాం ఈ యొక్క ఇరవై ఇరవై ఒక్క రోజుల్లోనే ఏమైనా ఇక్కడ సంబరాలు జరగబోతున్నాయా? బయటన భక్తులు రావడానికి ఎంతో బయట నుంచి వస్తే అన్ని పిల్లలు ఆడుకోవడానికి కానీ ప్రతి ఒక్కటి ఏర్పాట్లు చేశారు. దీన్ని అంటే ఇరవై ఒక్క రోజుల్లోని ఏ ఒక్క ఈవెంట్స్ ఉండబోతున్నాయి అక్కడ?
ఖచ్చితంగా అన్న, సంబరాలు అంటే ఇవాళే మొదలైనట్టు పెద్ద పెద్ద జ భారీ సంఖ్యలో జనాలు అందరూ వస్తున్నారన్న. సంబరాలు ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి మన గాజువాకలో, గాజువాక డిపోలో భారీ సంఖ్య. ఇది మనం అమ్యూజ్మెంట్ పార్క్స్ అన్న జనాలకి చిన్నపిల్లలకి అమ్యూజ్మెంట్ పెట్టారు. లేడీస్కి ప్రత్యేకమైన కలకత్తా దగ్గర నుంచి అటు సైడ్ నుంచి వెస్ట్ వెస్ట్ సైడ్ నుంచి మొత్తం లేడీస్ ఐటమ్స్ అన్నీ వచ్చాయన్న.
చెప్పండి, అసలు ఇరవై ఒక్క రోజుల ఈ యొక్క బెల్లంతో పాటు చేసిన వినాయకుడిని ఎట్లాగా అంటే పూజించబోతున్నారు?
విశాఖపట్నంలో గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఒక స్మరించి మౌలి శ్రీనివాసరావు గారు వాళ్ళ దంపతి శ్రీలక్ష్మి గారు వాళ్ళ పెద్ద అబ్బాయికి ఒక ఊహ కలిగింది. దాంతో తల్లి తండ్రి చిన్నన్న తమ్ముడు ప్రోత్సహించి ఊర్లో గాజువాక అనే ప్రాంతం కాకుండా విశాఖపట్నం ప్రతి ఒక్క మాల మన ఉత్తర భారతం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇప్పుడు అలాగే విజయవాడలో వరదలు కూడా వచ్చి అక్కడికి కూడా ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని ఎప్పుడు కని విన కని వినగని రే వృత్తిలో వరల్డ్ మొత్తం మీద ఈ రోజు వరకు ఎప్పుడు బెల్లంతో పెట్టలేదు. బెల్లం వినాయకుడికి ఇష్టమైన పదార్థం కాబట్టి బెల్లంతో చేస్తే అందరికీ దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని ఒక సంక్షిప్త మీద దంపతులు మౌలి శ్రీనివాసరావు గారు వాళ్ళ శ్రీమతి గారు శ్రీలక్ష్మి గారు, అలాగే నాగరాజు గారు వాళ్ళ ధర్మపత్ని గారు, అలాగే లం ప్రసాద్ గారు దంపతులు లంబోదర యూత్తో మాట్లాడి వాళ్ళ పెద్ద అబ్బాయికి కోరిక వచ్చింది కాబట్టి ఎలా చేద్దాం నిర్వర్తించి మా అందరికీ కనుక్కొని ఇంతే అది చెయ్యండి అని చెప్పాము. దాంతో ఇది మొదలెట్టారు.
ఇది ప్రస్తుతం ఏదైతే విశాఖపట్నంలో వినూత్నంగా కూడా డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడు ఇరవై ఒక్క రోజులు ఇక్కడ ఉండబోతున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి చేరుకొని కూడా ప్రత్యేకమైన పూజలు చేసుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.